జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఒక సిస్టర్ పెట్టారు కామెంట్, మేడం అపార్ట్మెంట్లో ఉంటే సేఫా, ఇండిపెండెంట్ హౌస్లో ఉంటే సేఫా? అపార్ట్మెంట్లలో ఇంతమందితో ప్రాబ్లం ఫేస్ చేయాలంటే ఏం చేయాలి? అపార్ట్మెంట్లలో సొంత ఇళ్ళు వాళ్ళ ఉండి, ఇద్దరు సొంత ఇళ్ళ వాళ్ళ ఉండి గొడవలు పడుతుంటే పరిష్కారాలు ఏంటి? ఎలా దీంట్లోంచి బయటికి రావాలి మేడం అని చెప్పి ఒక మేడం కామెంట్ పెట్టారు. ఇద్దరు సొంత ఇల్లు వాళ్ళ ఉండి ఇరవై నాలుగు గంటలు గొడవ పడుతుంటే మేమిద్దరం దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి అని అడుగుతున్నారు. ఫస్ట్ మీ వైపు నుంచి ఏం పది తప్పులు ఉన్నాయో రాసుకోండి. అవతల వాళ్ళకి కూడా ఖచ్చితంగా అదే చెప్పండి, మీ వైపు ఏమన్నా తప్పులున్నా సరి చేసుకోండి, నా వైపు ఏం తప్పులున్నా సరి చేసుకుంటామని. ఇద్దరు వినకుండా కొట్టుకున్నాం అనుకోండి, ఏం చేస్తాం చెప్పండి? అసలు రాజీనే ఉండదు ఎప్పటికీ. ఒక మనిషికి రాజీ చేసుకోవాలంటే ఏ మనిషి అయినా వాళ్ళ ఒక్కరి వల్ల లేకపోతే వాళ్ళ వల్ల అవ్వదు, ఇద్దరు కలిస్తేనే అవుతుంది, అవునా కదా? కానీ పరిష్కారాల దగ్గరకు వచ్చేసరికి మనము ఈజీగా గట్టు మీద ఉండి చెప్పేయగలుగుతాం, కానీ అక్కడుండి అనుభవించే వాళ్ళకి కదా తెలిసేది ఎలాంటి ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, ఏంటి అనేది అక్కడున్న వాళ్ళకి తెలుస్తుంది. మన కామెంట్ పెట్టిన దాన్ని బట్టి తెలిసింది ఏంటంటే, సేఫే కదా అంటే ఖచ్చితంగా అపార్ట్మెంట్లో ఉంటే సేఫ్ అండి. మనం కనుక ఇరవై నాలుగు మందితో కలిసి ఉంటున్నామంటే, ఇరవై నాలుగు మంది ఫ్లాట్ వాళ్ళతో కలిసి ఉంటున్నామంటే ఎంత బాగుంటుంది చెప్పండి. ఇంట్లో నలుగురు ఐదుగురు ఉంటేనే సందడి ఉంటుంది. ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు జంటలు చక్కగా మనతో కలిసి, లిఫ్ట్లో కలిసి, బయట కలిసి, పార్కింగుల దగ్గర కలిసి, అందరూ కలిసి ఫంక్షన్లు చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఒక ఇంట్లో ఎవరో బంధువులు వచ్చి ఏదో చేయాల్సిన అవసరం లేదు, అందరూ దాంట్లోనే సరిపోతారు. మనం రాయలసీమలో ఉన్నప్పుడు ఆ విల్లాస్లో వంద మంది వంద విల్లాస్, మనం ఎవరిని బయట వాళ్ళని అసలు పిలవలేదు, బంధువు రాలేదు, వాళ్ళు రాలేదు, వీళ్ళు రాలేదు అని ఏమి ఉండదండి. చక్కగా ఎవరి ఇంట్లో ఫంక్షన్ అయినా అందరూ అటెండ్ అయిపోతారు, చక్కగా పనులు చేసుకుంటారు, ఒకళ్ళకొకళ్ళు ఇబ్బందికరం కాకుండా తయారైపోతారు, చక్కగా నీట్గా ఫంక్షన్కి వెళ్ళిపోతారు, అందరు కలిసి వాళ్ళ కుటుంబంతో వచ్చినట్టుగా వస్తారు. చూసారా, అక్కడే అయిపోతారు మీకు ఐదు వందల మంది, పెద్ద కుటుంబం మంది అన్నట్టు. అది మనకి ఏ కష్టం వచ్చినా అలాగే అందరూ ఉంటారు కదా మన వెనకాల. ఎంత ఎంత దృఢంగా బలంగా ఉంటుంది చెప్పండి. అదే ఇండిపెండెంట్ హౌస్ అంటే ఒకటే ఉంటుంది, మన పక్కింటి వాడు మనకు దూరంగా ఉన్నా పక్కనున్నా ఎక్కడున్నా మనకి కనిపించరు. అదే అపార్ట్మెంట్లో అయితే మనకి బంగారం గురించి కానీ, డబ్బు ఎక్కడ పెట్టుకున్నా కానీ, నగలేం పెట్టుకుంటున్నామని కానీ ఎక్కడ కనపడదు. ఇండిపెండెంట్ హౌస్లో ప్రతి ఒక్కడు రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి కూడా మనం కనిపిస్తూ ఉంటాం, అబ్జర్వ్ చేస్తుంటారు. మనం ఏ ఫ్లాట్లో ఉంటున్నాం ఎవరికి తెలుస్తుంది? వస్తాం, అపార్ట్మెంట్లో కింద దిగుతాం, సెల్లార్లో దిగుతాం, కారు ఎక్కుతాం, వెళ్ళిపోతాం. వాచ్మెన్ అనేవాళ్ళు ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే లీక్ అవ్వాల్సిందే తప్ప లేదా అంటే ఎక్కడ మనం ఏంటి, మన పొజిషన్ ఏంటి, మనం ఏ ఉద్యోగం చేస్తున్నాం, మన ఇంట్లో ఏముంది అనేది మన ఇంట్లో పనివాళ్ళు వాచ్మెన్లు చెప్తే తప్ప ఎవరికి ఏం తెలియదు. కనుక అపార్ట్మెంట్లే సేఫ్. మనస్తత్వాలు మనుషులు అంటారా, మన ఇంట్లో ఉన్న నలుగురికే కాసేపు మన పిల్లలిద్దరికే పడదు, కాసేపు వైఫ్ అండ్ హస్బెండ్కి పడదు, కాసేపు పనమ్మాయితో పడదు, కాసేపు బంధువులతో పడదు. అలాగే అపార్ట్మెంట్లో కూడా ఒక్కొక్కళ్ళకి పడకుండా వస్తుంటుంది. అది చాలా చిన్నగా తీసేసుకోవాలి. పక్కనున్న ఫ్రెండ్స్ కూడా చూడండి, కలపడానికి ప్రయత్నం చేయాలి ఎప్పుడన్నా. ఏ మనిషి అయినా సపోజు మనం రాయలసీమలో ఉన్నప్పుడు ఇద్దరు సొంత వాళ్ళండి, ఇద్దరికి పడలేదు. పడనప్పుడు దాన్ని ఎలా చేయాలి అంటే ఎవరికి వాళ్ళు, వీళ్ళు మనకు కావాల్సిన వాళ్ళే కదా, ఎవరికి వాళ్ళు వాళ్ళు మనకు కావాల్సిన వాళ్ళే కదా అనుకుంటున్నారు. కానీ ఆ ప్రాబ్లంని ఎవరు సాల్వ్ చేయట్లా. తప్పు ఎక్కడున్నదనే దాన్ని అరికట్టలేట్లేదు. ఇద్దరు గొడవ పడేవాళ్ళు కూర్చుని వాళ్ళే మాట్లాడుకోరు కదా. అందుకని పక్కనున్న వాళ్ళు ఒకళ్ళు ఒక గ్రూప్ ఉన్న వాళ్ళు మేము చెప్పేది మేము చెప్తామని, ఇంకో గ్రూప్ ఉన్న వాళ్ళు మేము చెప్పేది వాళ్ళకి మేము చెప్తామంటే కనుక వాళ్ళ వైపు నుంచి తప్పులున్నాయా అది జరగనివ్వం, మీ వైపు నుంచి తప్పులున్నాయా మేము జరగనివ్వం. ఇద్దరికి ఏమీ లేకుండా చక్కగా మగవాళ్ళిద్దరు కలిసేయండి అంటే ఫస్ట్ మగవాళ్ళిద్దరు కలిసిపోతే ఆడవాళ్ళు ఆటోమేటిక్గా కలిసిపోతారు. లేకపోతే దేబ్బ మొహాలు వేసుకుని వీళ్ళింట్లో ఏం చేసుకుంటున్నా వాళ్ళకే కావాలి, వీళ్ళింట్లో ఏం రోగం వచ్చినా వాళ్ళకే కావాలి, వీళ్ళింట్లో ఏం సంతోషం వచ్చినా వాళ్ళకే కావాలి, వాళ్ళ ఇంట్లో నిద్రపోయేది తక్కువ, ఎదుటి వాళ్ళ ఇంట్లో వైపు చూసేది ఎక్కువ లాగా ఉంటుంది. అందుకని దయచేసి కమ్యూనిటీలో కానీ అపార్ట్మెంట్లో కానీ ఎక్కడైనా కానీ ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు గొడవ పడుతున్నప్పుడు ఆ ప్రాబ్లం సాల్వ్ చేయండి. ఇంట్లో మన పిల్లలిద్దరు గొడవ పడతారు, వైఫ్ అండ్ హస్బెండ్ తల్లిదండ్రులు రే కొట్టుకోకండి నాన్న, మీకెందుకు, నువ్వు ఇది తీసేసుకో నువ్వు ఇది తీసేసుకో అని సాల్వ్ చేస్తున్నాం కదా. అలాగే కమిటీ వాళ్ళు కూడా చక్కగా దాన్ని కట్ చేసేయాలి, ఎదగనివ్వకూడదు ఆ తగాదాని. లేకపోతే ఆ వందేళ్లలో ఉండి సొంత ఇళ్ళు ఉండి అందరూ హ్యాపీగా ఉండి మనం డోర్ తీయంగానే దెబ్బ మొహాన్ని ఎదో మొహాన్ని చూడాల్సి వస్తుంది బాబు అని చెప్పి ఎంతమంది మదనపడి ఇబ్బంది పడేవాళ్ళు ఎంతమంది ఉన్నారు, అవునా? అందుకని దీన్ని మీ భారాన్ని మీ ఇదిని ఇబ్బందిని ఇంకోటి దగ్గర పెట్టేయండి, ఆ అక్కడితో ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ముఖ్యంగా మగవాళ్ళు ఎప్పుడో వస్తారు, వాళ్ళకి అసలు పక్కింటి గొడవలతో ఎదురింటి గొడవలతో లేకపోతే వాళ్ళ భార్యని ఏమన్నారో కూడా వాళ్ళకి సంబంధం ఉండదు. ఫేస్ చేసేదంతా లేడీస్ ఇంట్లో ఉండి వాళ్ళకి చాలా అనీజీగా ఉంటుంది. ఏదైనా ఇబ్బంది వస్తుంది, గోడ కింద ఎవరో ఉంటారు, వాళ్ళు మాట్లాడకపోతుంటే మనకి ఎలా అనిపిస్తుంది చెప్పండి? అయితే అపార్ట్మెంటే ఉంటుంది, ఎదురు వాళ్ళు మాట్లాడరు, ఎదురువాడు తినమైన వాళ్ళు ఉండరు. అప్పుడు ఎంత భయంకరంగా ఉంటాయి రోజులు చెప్పండి. తలుపు తీయంగానే వాళ్ళు కనిపిస్తుంటే నచ్చని వాళ్ళు ఆ ఇరిటేషన్ వేరుగా ఉంటుంది. అందుకని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు దాన్ని వెంటనే తగ్గించేసేయండి, పెంచి పోషించమాకండి. అపార్ట్మెంట్లో వాళ్ళు కూడా అబ్బా వీళ్ళిద్దరు ఎలా గొడవ పడితే చూద్దామా, ఎలా గొడవ పడుతుంటే ఎదుటి వాళ్ళకి చెప్దామా ఈ నాలుగు మాటలు వేసి అని చెప్పి కాకుండా అప్పుడు అందరూ హ్యాపీగా ఉండొచ్చండి. లేదు అంటే వీళ్ళిద్దరు మళ్ళీ ఇంకోళ్ళకి ఇంకోళ్ళకి గ్రూపులు ఏర్పడి వాళ్ళ వైపు ఒక గ్రూపు, మీ వైపు ఒక గ్రూపు ఇలా ఏర్పడి అనవసరంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందుకని అపార్ట్మెంట్లలో సేఫ్. తగాదాలు వచ్చినప్పుడు చిన్నగా నవ్వుతూ ప్రారంభించి ప్రాబ్లమ్ సాల్వ్ చేసేసుకోండి. పెద్ద పెద్ద వాటి జోలికి వెళ్ళమాకండి. మొన్న ఎవరో చెప్తున్నారు వాచ్మెన్ని గురించి చెప్తూ, వాళ్లే పనులు చేయట్లేదంటే వాళ్ళ బతిమాల కాళ్ళు గడ్డాలు పట్టుకుని తీసుకొచ్చారు, తీసుకొచ్చి పనులు చేయించుకుంటున్నారంటే ఇది కరెక్ట్. ఒక గ్రూపుకి ఒకటి నచ్చడు, ఇంకో గ్రూపుకి వాచ్మెన్ నచ్చుతాడు. ఆ నచ్చని వాళ్ళ గురించి ఎవడు పట్టించుకోడు. ఆ నచ్చే వాళ్ళు తీసుకొచ్చి వీడిని పెడతారు. వీడేమో నాకు వాళ్లే ముఖ్యము, వీళ్ళేంటి నేను నచ్చట్లేదు కదా అని వీళ్ళని అసలు వాడే ఓనర్స్ని కానీ అద్దుకున్న వాళ్ళని కానీ ఎక్కువగా వాడే అవాయిడ్ చేస్తూ ఉంటాడు. ఎవరైతే వీడిని తీసుకొచ్చి ఐదారు ఫ్యామిలీలు పెట్టారో వాళ్ళకే పనులు చేయడం, వాళ్ళకే ఇంట్రెస్ట్ చూపించడం, వాళ్ళే వీడికి జీతం ఇస్తున్నట్టు బిహేవ్ చేస్తాడు. వాచ్మెన్ అనేవాడు కూడా ఇరవై నాలుగు మంది కలిస్తేనే వాడికి జీతం వస్తుందని ఎప్పుడైతే గ్రహిస్తాడో అప్పుడు అపార్ట్మెంట్ బాగుపడుతుంది ఫస్ట్. రెండోది, అపార్ట్మెంట్లలో జరుగుతున్నది ఇంకోటి ఏంటి అంటే, ఒకళ్ళ గురించి ఒకళ్ళు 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 చెప్పిన మాటలు తీసుకెళ్ళి ఇంకో చోట చెప్పడం, ఇంకో చెప్పిన మాట వింటూ ఉంటాం, ఇంకో చెప్తుంటే మహిళలు కృంగిపోతుంటారు. ఏంటో మన గురించి ఎలా చెప్పుకుంటున్నారని మీ వారి దగ్గర పక్కింటి వాళ్ళ దగ్గర చెప్పుకుని బాధపడే బదులు ఎవరు ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పారో ఒక్కసారి స్ట్రైట్గా వెళ్ళి అడిగేశారంటే ఈవిడ ఏ మాట చెప్పినా గట్టిగా అడుగుతుంది, మన నిలబెట్టేస్తుంది అని ఒకసారి మా మీ గురించి తెలిస్తే ఇంకోసారి మీ గురించి చెప్పుకునే ధైర్యం చేయరు. అర్థమైందండి? అది మీ గురించి ఎవరన్నా ఇంకో మనిషికి చెప్పారు, నాకు వచ్చి పలానా ఆవిడ చెప్పింది మీ ఇంట్లో ఇలాంటి కదా, లేదా మీ వారు ఇలాంటి కదా, మీ పిల్లలు ఇలాంటి కదా అని చెప్పి చెప్పిందండి అని చెప్పారనుకో, ఎవరైతే చెప్పిందో ఆవిడ తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఏంటి నా గురించి ఇలా చెప్తున్నావు అని చెప్పి అడిగేశారంటే ఆ రోజుతో ప్రాబ్లం సాల్వ్ అవుతాయి. తగాదా అవుతుందేమో, ఎందుకు వచ్చిన గోల, ఏంటి మూసుకుంటే పోతుందంటే ఇంకో రోజు ఇంకో మాట తీసుకెళ్ళి చెప్తూ ఉంటుంది ఆవిడ. అందుకని ఏదన్నా విషయం ఉంది అంటే కరెక్ట్గా దాన్ని కట్ చేసేసారంటే అక్కడితో అయిపోతుంది. ఏ చెట్టుకన్నా పురుగు పడుతుంది, మనం ఏం చేస్తాం, వెంటనే దాన్ని తుంపేసేసి శుభ్రంగా పక్కన పడేస్తాం. మంచిగా ఉన్న చెట్టుని పడేస్తామా, తుంపుతామా? ఇది కూడా ఎండిపోయి నాకే కాబట్టి నేను తుంపాను. అలాగే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మన గురించి ఎవరైనా చెప్పుకున్నప్పుడు అలాంటి వాళ్ళని తుంపి అవతల పడేసేయాలి. అంతేగాని దాన్ని ఎరగనిచ్చి పెరగనిస్తే మనకే లాసు అది. అందుకని అపార్ట్మెంట్లు ఖచ్చితంగా సేఫ్ అండి. మంచి ఫ్యామిలీలు దొరికి చక్కగా మంచి వాళ్ళు ఉంటే ఇంకా బాగుంటుంది. మంచి వాళ్ళు దొరకనప్పుడు కూడా మనము కొంచెం చిన్న చిన్న అండర్స్టాండింగ్లు చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఫంక్షన్లకు కానీ దేనికన్నా పిలిచినప్పుడు ఆ ఫంక్షన్ అయిపోయి ముందు లేకపోతే ముందే వెళ్ళిపోయి శుభ్రంగా అక్షంతలు వేసేసి కనిపించి కాసేపు హాయ్ బాయ్ అనేసి వచ్చేసారనుకోండి, అక్కడ ఉన్న కొంచెం ఏమైనా డిస్టర్బెన్స్గా ఉన్నప్పుడు ప్రాబ్లంలు ఎక్కువ కాకుండా తగ్గిపోతాయి.
అందుకని మహిళలు కూడా అయిపోయే ముందు వెళ్ళి ఆ పని కనిపించేసి వచ్చేసేయండి. లేకపోతే స్టార్ట్ కాకముందు వెళ్ళి ఇంకో ఫంక్షన్ ఉందండి అని చెప్పి అటెండెన్స్ వేయించుకుని వచ్చేయండి. నాకు ఆవిడ ఇష్టం లేదు, ఆవిడ బలానా ఆవిడ వస్తుంది కాబట్టి నాకు ఆ ఫంక్షన్కి రావడం ఇష్టం లేదు, అందుకే నేను రాను, రాలేదు అందుకే అని చెప్పడం కానీ ఇట్లాంటి పిచ్చి లక్షణాలు ఏవి పెట్టుకోమాకండి మనసులో. మీ దారిని మీరు వెళ్ళిపోయి కనిపించేస్తే హాయ్ అనండి, మీరు వచ్చారని చెప్పి వాళ్ళకి తెలుస్తుంది, చక్కగా ఆనందపడతారు. అంతేగాని కొంతమందిని చూస్తాం, నాకు వెళ్ళటం ఇష్టం లేదు, బలానా ఆవిడ కనపడుతుందని వెళ్ళాను అది ఇది అని చెప్తుంటారు. అవన్నీ మనసులో పెట్టుకోమాకండి. ఆవిడెవరి కోసమో మీ మీ ఆనందాల్ని మానుకోవాల్సిన అవసరం లేదంట నేనైతే. కనిపించి చక్కగా వచ్చేసేయండి, ఓకేనా?